బాబాయ్ నమస్తే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
టాపీ పని అండి.
టాపీ పని. ఎలా ఉండే పనులు?
పని వాళ్ళు ఏమన్నా ఇసుక లేదు, అంతా దోపిడీ. కోరి దోమ దింగాడు నందు కూడా కుంభకోణం. ఆ జైల్లో పెట్టాడు, 2 నెలలు జైల్లో పెట్టారు ఆయన గారిని. దేవుడు కరుణించాడు. ఎక్కడ కూడా అక్రమాలు పడుచుకోవడం, నాకడం, సమయం పగలు తింగటం నాకు నచ్చని పరిపాలన. ఎన్ని అబద్ధాలు సైకోయుడు.
అదేంది బాబాయ్ అంత మాట అన్నావు? అసలు మీకోసమే పుట్టాడు, పేదల కోసమే పుట్టాను నేను అంటున్నాడుగా.
ఏమి లేదు, అన్ని అబద్ధాలు, దొంగ మాటలు అన్నీ ఏమీ లేదు. మరి కేసులు ఎన్ని మనం భయపడి అన్న లండన్ పోయాడు. వాడు జరిపే ఖాయం. వాడి చెల్లెలే వాడిని ఎత్తు తుమ్ముతున్నాయి. అది
ఏంది అంత మాట అన్నారు? అసలు పేదల కోసం పుట్టాను నేను, పేదల కోసమే బతుకుతాను అంటుంటే
చంద్రబాబు ఇసుక ఏ కొందరు ఇసుక లారీలో ఇసుక ఉండేది. వీడు వచ్చిన తర్వాత ఇసుకే లేదు. ఇంటికాడ నా పొలం పనులు పోతాం
పొలం పనులకి వెళ్తున్నారు ఇక టాపీ పనులు లేక.
లేక. అది
మరి ఇంకేం చెబుతారు? మరి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు బాగా ఇచ్చారంటగా, డబ్బులు వేసేసాడంటగా,
ఏమి లేదు, ఎన్ని అబద్ధాలు చెప్పడం ఏమి లేదు. మళ్ళీ అధికారుల కోసం అబద్ధాలన్నీ అబద్ధాలని అని లేక ఏమి రాడు.
అధికారం కోసమే అబద్ధాలన్నీ అంటారు. వస్తాడంటారా మరి?
బాబు గారు ముఖ్యమంత్రి సారి. అది
ఎందుకని అంటావు అసలు బాబు గారు ముఖ్యమంత్రి కావాలని ఎందుకని కోరుకుంటున్నా?
ఒక రోడ్డు సరిందండి, రోడ్లు అన్నీ గతులు రోడ్లే. ఏ దేవాలన్నా జనం చచ్చిపోతున్నారు. ఏం చేశారు రోడ్లు? 5 సంవత్సరాలు రోడ్లు రోడ్డు చేసి చూపి మనం మేము సాకలు వాళ్ళము, లేకపోతే కొండ సైడ్ తేవాలి, అవి 10 వాళ్ళు మన బూతులు దింగుతారు వాళ్ళు. ఇదేం పరిపాలన? ఏం పని చేసి 5 సంవత్సరాలు ఏం చేశా నువ్వు చెప్పు.
ఏం పేదలకి మొత్తం అందరికి ఆడాలి అకౌంట్లో డబ్బులు వేసాను అంటున్నాడుగా.
అంతా ఏం పని వచ్చి నువ్వు? ఎన్ని తాళ గుడైన పోతున్నాయి. ఏం చేసావు నువ్వు? నేను ముఖ్యమంత్రి చేశాను, బట్టలు బట్టలు వచ్చాను నువ్వు. ఆ చంద్రబాబు నాయుడు 2 నెలలు జైల్లో పెట్టావు. ఏం చేసి ఒక ఆధారం చూపి. ఆయన జైలు కానీ ఆయన మంచివాడు, నన్ను నీతి గారు పుట్టినాడు చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు రూపాయి ఇవ్వలేదు పేదలకి, నేనే డబ్బులు పంచాను అంటున్నాడుగా మరి.
ఏమి లేదు, అవన్నీ తాళ మీద కూడా పోతాం. ఏమి లేదు, అన్ని అబద్ధాలే. ఏం లేదు, చెల్లెలే ఇచ్చి ఇచ్చి అంటుంది. ఎవరు
ఎందుకంటావు సొంత చెల్లెలే చీ కొట్టడానికి కారణం ఏంది?
ఎవరో పొలం ముద్దులు ఆయన పూట స్టాంప్ అన్నారంట. ఆయన సంపాదించిందా అది వాళ్ళ బాబు సొమ్ము.
ఏది పొలాల గురించా?
బాబు గారిని నీ పార్టీ లేకుండా చేస్తానంట. చేయమను
అవును, పొలాల మీద ఆయన నిజంగా ఆయన ఫోటో ఉంటే ఏమైంది?
ఇది దెంగతానికి, అది దెంగతానికి చేసేయన్ని ఏమన్నా అన్ని డబ్బా మాట డబ్బా కథలే. ఏం లేదు.
సరే కానీ సొంత చెల్లెళ్ళ గురించి అంటున్నావు కదా, సొంత చెల్లెళ్ళు ఎందుకు చీ కొట్టారంటారు మరి జగన్మోహన్ రెడ్డిని?
వాళ్ళ నాన్న ఆస్తి బంధు పడి నా ఆస్తి నేను నరికేస్తాను, వాళ్ళ చంపేస్తాను, వాళ్ళు భయపడి వెళ్ళిపోయారు, దాని వెళ్ళిపోయారు. ఏంటంటే మళ్ళీ ఓట్ల కోసం ఇవన్నీ చెప్పలేని. ఎందుకు ఆయన వెళ్ళాడు, లండన్ పోయాడు, ఈ కేసులు ఉన్నాయి లోపలేస్తారు అని చెప్పి వెళ్ళిపోయాడు. గెలిచే వస్తారు, అది లేదు. గెలిచేది వాడు సంవత్సరం ఆడగడతామే అది అంతే.
అంతే అంటారు. అదే అంత మాట అన్నావు, ఆయన ఏమో మళ్ళీ నేనే అధికారంలోకి వస్తున్నానని చెబుతుంటే.
156 నిమిషాలు బాబు గారు ముఖ్యమంత్రి దెబ్బ పేపర్ చేసి ఆయన రాజధానిలో అయిపోయింది.
రాజధానిలోనా? రాజధాని ఏది అసలు మనకే?
అమరావతి రాజధాని
లేదు 3 రాజధానులు అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
మొత్తం నాశనం అయిపోయినాయి, ఏమి లేదు. మూడు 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 మొక్కలు దండ ఎకరం ఏమి లేదు. సింగపూర్ అన్నాడు, మలేషియా ఏమి లేదు. ఆ మూడు మూడు మొక్కలు అయిపోయినాయి,
మూడు మూడు మొక్కలు చేశారంటారు. అసలు అమరావతి రాజధాని చేసి చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు అంటున్నాడుగా.
ఏమి లేదు. ఎన్ని అబద్ధ మాటలు, దొంగల మాటలు. బాగుపడాలి, బాబు రావాలి, రాజా బాబు అంటే మన పాత రేట్లు ఆయన వచ్చేనే, అది అంత తప్ప లేనే లేదు. అది
సరే కానీ అడగకూడదు కానీ మందు అలవాటు ఉందా?
ఉంది, నాకు ఉందండి.
సరే, ఈ బ్రాండ్లు ఎప్పుడైనా చూసావా?
ఏ లేదు, అన్ని ఇంత పిచ్చి ముందే జనం తాగడం, సావటం, ఆ పిల్లల పిల్లలు పువ్వు పెడతా, పని చేయడం, ముందు ఆడటం, ఇలా డబ్బులు డబ్బులు చూస్తారు ఈ డబ్బులు ఏంది ముందు తాగితే కడుపులో మంట, జనం తాగడం, మంచి తాగడం.
ఎలా ఉంది మందు?
అది
అంతే.
9 14 సంవత్సరాలు బాబా ముఖ్యమంత్రి ఉండి ఎప్పుడు ఇలాంటి సమస్య లేనే లేదు. ఈ పొడుచుకోవడం, నరుకోవడం, గొడవలు కొనుక్కోవడం ఏం లేదు. ఈ మరీ వచ్చిన తర్వాత ఇంతమంది చేశారు ముఖ్యమంత్రి ఆరా చేశాడు, కానీ ఇంత పరిపాలన ఎక్కడ చూడలేదు కూడా.
సరే కానీ ఈ మందు అసలు ఆపేస్తాననే కదా ఆయన వచ్చింది అధికారంలోకి, మరి మందు ఎందుకు ఆపలేదంటారు?
ఫస్ట్లో మధ్య నుంచి ఆడవాళ్ళు సంగ కొట్టుకున్నారు. ఇప్పుడు ఏమన్నా ఆడవాళ్ళు ఇలా బట్ట వచ్చాడు, అన్ని రేట్లు మళ్ళీ పెంచాడు. ఇప్పుడు కంటి బిల్లు 5 సార్లు పెంచాడు, గ్యాస్ రేటు పెంచాడు. ఇప్పుడు ఎన్ని పన్ను మరి మనం ఇప్పుడు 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 ఎన్ని కోట్లు అప్పు చేశాడు, ఎన్ని రేపు బాగుపడి చేస్తాడు. ఇవన్నీ
ఏం మీకే పేదలకే పని చేస్తున్నాను అంటున్నాడుగా.
మాకేం లేదు, దింగ బాగా అది లేనాడు ఈ ఉండాలి పెంచేదా లేనాడు ఏమి లేదు బాగా చేస్తాడా ఉండాలి అన్ని చేస్తున్నా లేదు. మాకు ఏమి లేదు, ఇల్లు తప్ప ఈ పొలం కూడా లేదు. మేము కట్టగా బతుకోవాలి, మేము రతుకులు ఏం చేసి మా మేము
ఏదైనా సరే ఉన్నాళ్ళకే వెళ్తున్నాయి కానీ పథకాలు పేదలకు అందట్లేదు అంటారు.
ఏమి లేదు. మాకు రూపాయి అందరూ ఆ డోకరా తప్పక. అది
సరే, మరి ఇక్కడ మరి ఆయన చాలా గట్టిగా అయితే చెబుతున్నారు కదా, మహిళల కోసమే నేను ఉన్నాను, మహిళలను నేనే పోషిస్తున్నాను అనే మాట గట్టిగా చెబుతున్నాడు కదా.
ఆ మహిళ అంటే అంత ఆయన ఎందుకు ఓట్లేస్తారు చరిత్ర మన ఏమి పగ కొట్టారు అందరు ఊరు రాష్ట్రం మాత్రం పగిపోయింది కదా. అది నువ్వు ఏం చెప్పాను, అది నాగటం మాటలు చేస్తాం, కేసులు పెడతాం. వాళ్ళకి బాబు గారు 2 నెలలు జైలు ఎందుకు చేపించా? అయ్యా
ఇసుకలో బాగా దోచుకున్నాడంటగా బాబు గారు, అంతా ఇసుకలో దోచుకున్నాడని చెబుతున్నాడు కదా.
ఏం లేదు. అక్షరా రోజు ఇసుక నాడా కూడా కోరి మనం తుత్తమేశారు, 250 కూడా కొమ్ముకోవడం ఇసుక లేదు, ఏమి లేదు. అది
ఏ చంద్రబాబు నాయుడే దోపిడీదారుడు అని చెబుతున్నాడు కదా.
చంద్రబాబు నాయుడు ఉన్న ఇసుక కరువు లేదు, అందరు పనులు చక్కగా బతికారు, అందరు అందరు పల్లె అందరు భోజనాలు పెట్టుకున్నారు. వచ్చిన తర్వాత ఇసుకే లేదు. ఆ పని పోతే ఏ పోయే పని లేదు, ఇసుక మీద మాకే పని లేదు అన్నారు.
చంద్రబాబు పెత్తందారుడు, నేను పేదల పక్షపాతిని అంటున్నాడుగా జగన్మోహన్ రెడ్డి. పేదాడంటగా జగన్మోహన్ రెడ్డి.
ఏం లేదు అట్లా చెప్పడం చాలా మంది మళ్ళీ ఓట్లు లేదు, మళ్ళీ గెలితే అధికారం మళ్ళీ చూద్దాం, ఏం గెలవడం దాంట్లో సమస్య లేదు, జైలు పోయి ఖాయం. అది
జైలుకి వెళ్ళటం ఖాయమే అంటారు.
అంతే.
లేదా చంద్రబాబునే మళ్ళీ జైల్లో వేస్తాను, దేశం వదిలేటట్టు దేశం వదిలి పారిపోయేటట్టు చేస్తాను అంటున్నాడుగా.
అంత మగవాడికి పొట్ల గుంటూరు జిల్లాలో మగవాడు పొట్ల. అది
మరి పులివెందుల ఇప్పుడు చూస్తున్నాం, పులివెందుల చూసాము.
వాళ్ళ ఊళ్ళోనే బాబు గారికి ఓట్లు వేస్తే రేపు గెలిచి బాబు గారు ఆ వాళ్ళు మళ్ళీ ఓట్లు వేసేసారు జనానికి.
చంద్రబాబు నాయుడు గారికి. ఈ జనం గెలవడం అస్సలు లేనే లేదు.
జగన్ గెలిచే అవకాశమే లేదంటారు. ఎందుకని అసలు అంత గట్టి ధీమాతో ఉన్నారు?
178 సీట్లు బాబు గారు చేయమండి.
ఎందుకు అంత గట్టి ధీమాతో ఉన్నారు? తెలుగుదేశం కావాలని ఎందుకు కోరుకుంటున్నారు?
మా బాబు మా బాబు పనులు చేసాడు. ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టాడు, అది ఎత్తేసాడా? మా పట్ట కొట్టాడా? మేము టైం పని చేయాలి, ఆకలి నుంచి అంటాం. అది వాటర్ పోతే అంతా ఉన్న 150 రూపాయలు భోజనం, అది ఎత్తేసాడు.
అవును.
రంజాన్ పండుగ అన్ని ఇచ్చాడు, అవన్నీ ఎత్తేసాడు. ఏమి లేదు. కోట ఇద్దరు కిసాన్ పోసి ఇప్పుడు కిసాన్ వాళ్ళు ఏదైనా తినాలైతే మేము ఇంట్లో బుడ్డి ముట్టించుకోవాలి. అది ఆయన చేసే పరిపాలన. అది
సరే, అన్నా క్యాంటీన్ అంటున్నావు. అన్నా క్యాంటీన్లో అందరూ అన్నా క్యాంటీన్లో కూడా అవినీతి చేశాడు చంద్రబాబు నాయుడు అంటున్నారుగా.
ఏం చేస్తారు? 2 రూపాయలకి 4 కూరలు అన్నం పెట్టేవాళ్ళు, స్వీట్ పెట్టేవాళ్ళు, అన్నీ పెట్టేవాళ్ళు. నేను 10 సార్లు తిన్నాను, నేను ఎన్నోసార్లు తిన్నా. అది ఎత్తేసావా? అడగనికి ఏమొచ్చింది? అటం వచ్చింది. 10 మంది లేదని పట్టుకొట్టావు. ఏం బాగుపడతాం? ఏం బాగుపడవు, నీ కర్మ అంతేకా. అది
ఏం మళ్ళీ 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని అంటే ఓ పక్కన.
5 ఏళ్ళ బాబు జనాలకి తలక బొబ్బుడు బాబు దాబా బొబ్బు కట్టి అందరు ఇసుకు మొత్తం ఇటేసి కూడా మొత్తం గుమ్ముడు గుమ్ముడు. రేపు బాబే సీఎం, రేపు రాజధానులు ప్రమాణస్వీకారం ఆడే
అక్కడే ప్రమాణ స్వీకారం. మరి నేను వైజాగ్లో ప్రమాణ స్వీకారం అని జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడుగా.
గ్యారెంటీగా. ఏ అన్ని డూ మాట చెబుతున్నా, ఏమి లేదు. ఎన్ని జనాన్ని మాయ చేసి ఓట్లు వేసుకున్నారు తప్ప రెండోది లేనే లేదు. బాబే సీఎం, ఆయన అయితే మాకు అన్నీ మాకు బాగా చూస్తాడు. అది
ఆయన అయితేనే చేయగలడు అంటారు.
ఈ కాదు.
ఈయన వల్ల కాదంటారా?
ఒక్కసారి చూడమన్నాడు, చూశారు, బాగా సినిమా బాగా చూపించాడు, చేతులు అయిపోయింది. ఇక ఏం సినిమా అంతా భూమి సినిమా లేవులు అన్నీ అయిపోయినాయి అండి.
సినిమా బాగుందా మరి?
రాష్ట్రానికి బొచ్చి పట్టించాడు, అంతా నాశనం చేసాడు, సర్వనాశనం చేసేసాడు. ఇవాళ పొలం పోతే ఎండ చచ్చిపోతున్నాం,
ఇటు చూడు.
ఎండ చచ్చిపోతున్నాం పొలం పని చేయలేక. మేము రోజు గుంటుంది మాకు కూలి ఎంత, మాకు రోజు 800 టైం పోతుంది. ఇవాళ సెంటర్ పోతే పని చేయాలి, పని లేక చేయాలి.
సరే బాబా, అయితే బాబు గారు వస్తే పనులు ఉంటాయని ఆశిస్తున్నారు అయితే.
బాబు వస్తాడు, పనులు ఉంటాయో డబ్బు బాగా వచ్చింది. ఆయన మా మంచోడు, ఆయన మహానుభావుడు, రా మహానుభావుడు, బోర అందులో మహానుభావులు అందరూ మహానుభావులే. ఇవన్నీ అబద్ధాలు, అన్ని దొంగ మాటలు, జానపోవడం, సాధ్యమాటలు, కేసులు, ఇది వాడి డ్యూటీ.